ఈరోజు తిరుపతి టు తిరుమల AC electrical bus journey చేస్తున్నాను. క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట తిరుపతిలో. టికెట్ టైమింగ్ కూడా 13:37:37, ఒక మంచి టైంకి బస్సులో కూర్చున్నాను. తిరుమల వెళ్ళాలన్నప్పుడంతా మనసులో ఏదో ఒక విధంగా ఆనందంగా అలాగే హ్యాపీగా ఉంటుంది. సో బస్ తిరుమల రీచ్ అయింది. నా ప్లాన్ జప్పాలికి వెళ్ళాలనుకుంటున్నా, తిరుమల టు జప్పాలి వెళ్ళాలనుకుంటున్నా. తిరుమలలో చాలా చల్లగా ఉంది. సో ఆ క్లైమేట్కి సాంబార్ రైస్ చాలా బాగుండింది అనమాట. వేడి వేడి సాంబార్ రైస్ చాలా బాగుండింది, చాలా డెలిషియస్గా కూడా ఉండింది. సో జపాలికి వెళ్ళాలనుకున్నా కానీ టైం ఆల్మోస్ట్ 3 o'clock అయింది కాబట్టి శిలాతోరణం వైపు వెళ్తున్నాను. మనకి బాలాజీ లింక్ బస్ స్టాప్లో పాప వినాశం, అలాగే శ్రీవారి పాదాలు, శిలాతోరణం, జపాలికి ప్లెంటీ ఆఫ్ బస్సెస్ ఉంటుంది. బస్ జర్నీ వెళ్ళడం వల్ల మనకి విండో సీట్ దొరికితే లక్కీగా నేచర్ని చాలా బాగా మనము తిరుమల కొండపైన on the way to Japali శ్రీవారి పాదాలు నేచర్ చాలా బాగుంటుంది. ఆ నేచర్ని మనం డ్రైవ్ చేస్తూ ఉంటే we cannot enjoy the nature. So బస్సులో విండో సీట్లో కూర్చుంటే నేచర్ చాలా బాగుంటుంది. ఆ నేచర్ని definitely you can enjoy it. ఆ రూట్ కూడా చాలా బాగా చేశారనమాట. శ్రీవారి పాదాలకు వెళ్ళే రూట్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రూట్స్ కూడా చాలా బాగున్నాయి. బస్సెస్ కూడా ప్లెంటీగా ఉన్నాయి. సో నాకైతే లక్కీగా విండో సీట్ దొరికింది. చల్లటి గాలి, మంచి కూల్ ఎయిర్, బస్ జర్నీ అసలు వర్డ్స్లో చెప్పుకోలేను అనమాట. ఆ ఫీలింగ్ చాలా బాగుండింది. సాటర్డే కాబట్టి శ్రీవారి పాదాల దగ్గర డివోటీస్ కూడా ఎక్కువగా ఉన్నారు. సో శ్రీవారి పాదాలు మీరు వెళ్ళినప్పుడు స్వామి పాదాలు మొక్కున్నాక గొడుగు ఉంటుంది కదా, ఆ గొడుగుకి స్ట్రైట్గా మీరు చూస్తే, ఇప్పుడు ఇది శ్రీవారి పాదాలు, స్వామివారి పాదాల తర్వాత ఆ గొడుగుకి స్ట్రైట్గా చూస్తే మనకు ఆనంద నిలయం కనబడుతుంది, స్వామివారి బంగారు గోపురం కనబడుతుంది. క్లౌడీగా ఉంది కాబట్టి మనకి గోపురం విజిబిలిటీ కనపడలేదు. బట్ నేచర్ అయితే చాలా చాలా చల్లగా చాలా ఎక్సలెంట్గా ఉండింది. The best experience. ఇంకా శిలాతోరణం నెక్స్ట్ వెళ్ళాలి. సో బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్ శిలాతోరణం. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను, కానీ చలి ఎక్కువ ఉండింది కాబట్టి ఒక మంచి కాఫీ తాగుతాం అనేసి కాఫీ ట్రై చేశాను. సో నెక్స్ట్ వ్లాగ్ శిలాతోరణం చాలా బాగుంటుంది. Thank you.